హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. 1893 బాల గంగాధర్ తిలక్ గారు మొట్టమొదటిగా ఆలయంలో ఉన్న విఘ్నేశ్వరుని ఆరు బయటకైతే తీసుకొచ్చి పెట్టారు. అది కూడా ఎందుకు అంటే అప్పట్లో హిందువులు గుంపులు గుంపులుగా విడిపోయి ఉండేవారు కులాల పేరుతో. వాళ్ళందరినీ కూడా ఒక్కటి చేయాలి, వాళ్ళల్లో లేని స్వతంత్ర ఉద్యమ ప్రేరణని నింపాలి, ఎలాగైనా సరే భరతమాత సంఖ్యలు తొలగించాలని ఒక గొప్ప ఉద్దేశంతో ఆయన అయితే తీసుకొచ్చి విఘ్నేశ్వరుని బయటపెట్టారు. అప్పట్లో ఆయన ఆ యొక్క లక్ష్యాన్ని కూడా సాధించారు. ఎంతోమందికి ఆ యొక్క మండపాల దగ్గర స్వతంత్ర ఉద్యమ ప్రేరణని నింపేవారు, ఎంతోమంది స్వతంత్ర సమరయోధుల్ని కూడా తయారు చేసేవారు ఆ వినాయక మండపాల దగ్గర. కానీ ఈరోజు ఎలా మారిపోయిందంటే కంప్లీట్గా ఆయన యొక్క ఉద్దేశాలన్నింటినీ కూడా మనం మార్చేసాం. ఆయన ఏంటంటే హిందువులందరినీ కూడా ఒక్కటి చేయడానికి ప్రయత్నించాడు. కానీ మనం ఏంటంటే హిందువులందరినీ కూడా విడదీస్తున్నాం. కాలనీ పేరుతో కావచ్చు, రోడ్డు పేరుతో కావచ్చు, క్యాస్ట్ పేరుతో, ఇంకా దరిద్రం ఏంటంటే సినిమా హీరోల యొక్క పేర్లతో కూడా హిందువుల్ని గుంపులు గుంపులుగా విడదీస్తున్నారు. అంటే ఒక సైడ్ ఏమో పుష్ప వినాయకుడు, ఒక సైడ్ ఏమో బాహుబలి వినాయకుడు, ఇంకో సైడ్ కేజీఎఫ్ వినాయకుడు, అలా రకరకాలుగా అయితే హిందువులు గుంపులు గుంపులుగా మళ్ళీ విడిపోతున్నారు. అదేంటి, ఆయన తీసుకొచ్చిన ఒక ఉద్దేశం కంప్లీట్గా మార్చేశారు. ఆయన ఏంటంటే హిందువులందరినీ కలపడానికి తీసుకొచ్చారు వినాయకుని బయటికి. బట్ మీరు ఇప్పుడు ఆ యొక్క రీజన్తోనే గుంపులు గుంపులుగా అయితే విడిపోతున్నారు. ఈరోజు ఆయన కనుక దాన్ని పైనుంచి చూస్తూ ఉంటే చాలా బాధపడతాడు, అసలు ఎందుకు నేను వినాయకుడిని తీసుకొచ్చి బయట పెట్టానని. ఇంకా చాలా దారుణాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ఇంకా చాలా చాలా వినడానికి చూడడానికి అసహ్యంగా ఉండే పాటల్ని 9 రోజులు నవరాత్రులు ఆ వినాయకుడి దగ్గర అయితే మనం పెడతాం. ఆయన ప్రశాంతంగా కూడా ఉండనివ్వం. మళ్ళీ అదే పాటలకి తాగేసి బీభత్సంగా నగ్నంగా అర్ధనగ్నంగా ఆయన ముందు నానా రకాల కుప్పిగంతులు అయితే వేస్తాం. ఒకటి మీరు అబ్జర్వ్ చేయండి, ఒక ముస్లిం ఉన్నాడనుకోండి, వాళ్ళ పండగలకి ఈద్కి బక్రీద్కి ఇంకా పండగలు ఉంటాయి కదా, అలాంటి ఎలాంటి పండగలోని కూడా వాళ్ళు తాగేసి మసీదులకు వెళ్ళరు, నమాజులు చేయరు, దర్గాలకు వెళ్ళరు. ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు తాగేసి స్పృహలో లేనప్పుడు ఎలాంటి కార్యక్రమాలు అయితే వాళ్ళు చేయరు. At the same time Christians కూడా వాళ్ళు క్రిస్మస్ చేసుకున్నా, గుడ్ ఫ్రైడే చేసుకున్నా తాగేసి మతిస్థిమితం లేకుండా వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియకుండా ఇలాంటి పనులు అయితే చేయరు. ఒక్కసారి వినాయక చవితి ఊరేగింపు ఉత్సవాలు చూడండి, తాగేసి నానా రకాల గొడవలు, ఎవరు ప్రశాంతంగా కూడా ఉండలేరు అప్పుడు. అంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు భయపడుతూ ఉంటారు, పిల్లలు ఆ ఉత్సవాలకు వెళ్ళాలంటే మళ్ళీ తిరిగి ఎలా వస్తారు. ఊళ్ళలో అలాగే ఉంటున్నాయి, కొట్టుకుంటున్నారు, కాంపిటీషన్ కింద చేసుకుంటున్నారు. ఒకటి గుర్తుపెట్టుకుంటే వినాయక చవితి అనేది ఒక పండగ, దాన్ని మనం హిందువులందరూ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకోవాలి, ఏదో కాంపిటీషన్లా కాదు. అంటే ఇప్పుడు నేనేదో మారిపోయాను, సాంప్రదాయాన్ని సుబ్బిని శుద్ధ పూసని కింద అయితే మాట్లాడతలే. బిఫోర్ లాస్ట్ ఇయర్ వరకు కూడా, అంటే 2022 వరకు కూడా నేను కూడా సేమ్ అదే బ్యాచ్.
డీజేల ముందు డ్యాన్సులు వేసేవాడిని, ఫ్రెండ్స్తో తిరిగేవాడిని, ఇంక ఇవే చేసేవాడిని ఇంకా ఆ సాంగ్స్ గట్రా. బట్ ఎప్పుడైతే ఈ శివశక్తి కానీ, హిందూ జనశక్తి, ఇంకా రిఫ్లెక్షన్ ఇలాంటి ఛానల్స్ చూడడం స్టార్ట్ చేశానో, మనం చేసే తప్పులు ఏంటో నేనైతే తెలుసుకున్నాను. కంప్లీట్గా అయితే మారడానికి ట్రై చేశాను. అండ్ లాస్ట్ ఇయర్ అంటే 2023 వినాయక చవితికి నా యొక్క అమౌంట్తో, అంటే నా శాలరీతో ఒక యజ్ఞాన్ని కూడా జరిపించాం. I mean యజ్ఞం అంటారు, హోమం అంటారు. లక్ష్మీ గణపతి హోమం అయితే జరిపించాం. యూట్యూబ్ ఛానల్ కూడా అయితే ఇది ఉంటుంది, నా ఛానల్లో లేదు, మా అక్క ఛానల్ ఉంటుంది. కుదిరితే డిస్క్రిప్షన్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఒక హోమాన్ని కూడా జరిపించాం. కాస్ట్ గట్రా మనం తర్వాత మాట్లాడుకుందాం. చేంజ్ అయితే స్టార్ట్ అయింది నాలో, బట్ ఇయర్ ఇంకా స్టార్ట్ అయ్యి ఇంకా చేంజ్ అయ్యా. ఇంకా కొన్ని కొన్ని పనికిరాని పనులు అయితే మనం చేయొద్దు. మనం చాలా గుడుల్లో అయితే చూస్తూ ఉంటాం, మనకి సాంప్రదాయ దుస్తులు లేకపోతే ఆ గుడిలోకి కూడా మనల్ని అనుమతించరు. కానీ మనం వినాయకుడి ముందు ఎలాంటి బట్టలు వేసుకుంటామో, అసలు బట్టలు ఉంటాయో లేదో కూడా మనకైతే తెలియట్లేదు ఈ 9 రోజులు అనేది. ఇలా కాకుండా కొంచెం మన పద్ధతుల్లో మన సాంప్రదాయాల్ని పాటిస్తూ ఈ వినాయక చవితి అయితే మనం జరుపుకుందాం. చాలామంది ఏంటంటే వినాయకుడి యొక్క రూపాన్ని కూడా కంప్లీట్గా మార్చేస్తున్నారు. ఆయనకి నిండుగా బొజ్జ అనేది ఉంటుంది. ఆ బొజ్జ తీసేసి సినిమా హీరోలాగా 6 ప్యాక్లు 8 ప్యాక్లు పెడుతున్నారు. ఆయనకి ఎందుకంటే 6 ప్యాక్లు 8 ప్యాక్లు అని? ఆయనకు నిండుగా బొజ్జ ఉంటుంది. ఆ బొజ్జ నిండా ఆయనకు నచ్చిన కుడాలు, ఉండ్రాలు, రకరకాల పిండి వంటలు ఉంటాయి. బట్ మీరు అవి తీసేసి కంప్లీట్గా యొక్క రూపాన్ని మార్చేస్తున్నారు. ఇంకొంతమంది పుష్ప వినాయకుడు అంట, బాహుబలి వినాయకుడు అంట, కేజీఎఫ్ వినాయకుడు అంట, అవన్నీ చూసినప్పుడు నేను కూడా ఓకే చాలా గ్రేట్గా ఫీల్ అయ్యా. ఓకే బాగుంది మన వినాయకులంతా కూడా మన సినిమా హీరోలాగా. బట్ రియాలిటీ అది కాదు కదా. ఎందుకంటే మన పిల్లలకి వినాయకుడి యొక్క రూపం కూడా తెలీదు, అంటే వాళ్ళకి ఏం నమ్మాలో కూడా తెలియదు. కొన్ని కొన్ని ఫోటోల్లోనే వినాయకుడు శుభ్రంగా బొజ్జతో, ఏనుగు తొండంతో మంచిగా పుష్టిగా అయితే కనిపిస్తాడు. ఇంకొన్ని చోట్ల ఏంటంటే ఈ కేజీఎఫ్, ఈ బాహుబలి, పుష్ప ఇంకా రకరకాలుగా అయితే కనిపిస్తాడు. పిల్లలకి ఏది నిజమైన వినాయకుడి యొక్క ప్రతిమ అనేది కూడా మనం చెప్పాలి వాళ్ళకి ఫ్యూచర్లో కూర్చోబెట్టి, ఇది వినాయకుడి యొక్క ప్రతిమ నాన్న, ఇది పుష్ప, ఇది బాహుబలి సినిమాల యొక్క క్యారెక్టర్స్ అని చెప్పాల్సి వచ్చిన పరిస్థితి అనేది హిందువులకి కల్పిస్తున్నారు. ఇలాగే మనం మాట్లాడకుండా చూసుకుంటూ వెళ్ళిపోతే కొన్నాళ్ళకి వినాయకుడి యొక్క రూపాన్ని కంప్లీట్గా మార్చేస్తారు. వినాయకుడు ఏమి అమీబా కాదు కదా, మీరు ఏ రూపంలో అయినా ఉంచడానికి. అమీబా అయితే దానికి ఏ రూపంలో కలదో ఆ రూపంలో ఉంటుంది. కానీ వినాయకుడికంటూ ఒక ప్రతిమ ఉంది. పార్వతీమాత అలాగే పరమేశ్వరుడు ఆయనకంటూ ఒక రూపాన్ని ఇచ్చారు. ఆ రూపంలోనే పూజించండి. అది కూడా మట్టి గణపతినే పూజించండి. వినాయక చవితిలో మనం 21 రకాల పత్తులు అయితే వాడతాం. ఆ 21 రకాల పత్తులు ప్రకృతికి ఎంతో మేలు చేస్తే, అట్ the same time మనకి, జలచరాలకి అంటే నీటిలో ఉండే చేపలకి కానీ రొయ్యలకి కానీ వీటన్నిటికీ కూడా ఎంతో మేలైతే చేస్తాయి. ఆ 21 పత్తులకి దాని వెనకాల ఎంతో సైన్స్ అనేది కూడా ఉంటుంది. కుదిరితే దాని మీద కూడా ఒక వీడియో అనేది చేస్తా. బట్ ఇప్పుడు ఏది పడితే అది పిచ్చి పిచ్చి గడ్డలన్నీ పట్టుకెళ్ళి ఆయన ముందెట్టేసి దీన్నే పత్తులు అంటున్నారు. దాని యొక్క వాల్యూ కూడా ఎవరికి కూడా తెలియట్లేదు ప్రజెంట్ ఉన్న రోజుల్లో.
సో నాకు అనిపించింది అయితే మీకు చెప్పాను. ఏదైనా తప్పు ఉంది అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నువ్వు ఇది తప్పుగా చెప్తున్నావు అంటే. లేదు నేను చెప్పేది ఏదైనా మీకు పనికొచ్చేలా ఉందంటే మారడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మార్పు అనేది ఎవడో వచ్చి ఏదో చేసేస్తే అయిపోదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళంతట వాళ్ళు అనుకుని మారితేనే సమాజం మొత్తం కూడా అయితే మారుతుంది. బిఫోర్ లాస్ట్ ఇయర్ వరకు కూడా నేను ఆ బ్యాచే, బట్ లాస్ట్ ఇయర్ చేంజ్ అయ్యా. ఈ చేంజ్ని ఇలాగే ముందుకు తీసుకెళ్తా, ఇంకొక నలుగురికి కూడా చేంజ్ చేస్తాం. మళ్ళీ తిరిగి సనాతన ధర్మంలోకి ఎలాగైతే మన పెద్దలు చెప్పారో, మన పురాణాల్లో ఎలాగైతే చెప్పారో పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకోవాలని, అదే విధంగా అయితే మనం సెలబ్రేట్ చేసుకున్నాం. అలాగే వినాయకుడు ఉత్సవాల్లో కూడా ఈ డీజేలు గట్ట పనికిమాల చెత్త అంతా పెట్టకండి. మన సంస్కృతికి మన సాంప్రదాయాన్ని రిప్రజెంట్ చేసేలాగా కొన్ని భజన కార్యక్రమాలు ఉంటాయి, కొన్ని కోలాట కార్యక్రమాలు ఉంటాయి, ఇంకా కొన్ని బుర్ర కథలు, ఇలాంటివి రకరకాలు ఉంటాయి. అవన్నీ కూడా చక్కగా పెట్టండి. చూడడానికి కూడా చాలా ముచ్చటగా ఉంటాయి, బాగుంటాయి అవి. డబ్బునైతే తగలేయకండి ఈ పనికి మాలిన డీజేల మీద, తీన్మార్ల మీద గట్ట. సో అనిపించింది అయితే చెప్పాను. జై శ్రీరామ్, జై శ్రీ గణేష. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.